నేటి దినాలలో ప్రేమ అనేటువంటిది చాలా విలువైనటువంటిది, చాలా పవిత్రమైనటువంటిది. కానీ ఈ చివరి దినాలలో ఈ ప్రేమ కొదవైపోయినది, కరువైపోయినది. నిజమైనటువంటి ప్రేమ మరి కనుమరుగైపోయేటువంటి రోజులు కావచ్చేమో నేటి దినాలు. ఎందుకంటే మరి ఎంతో ప్రేమతో పెంచుకుంటున్నటువంటి బిడ్డలు తల్లిదండ్రులను మోసం చేస్తూ ఉన్నారు. మరి ఎంతో ఆశపడి ప్రేమిస్తున్నటువంటి మరి యవ్వన బిడ్డలు మరి యొక్క ప్రేమ బ్రేకప్ అయిపోయి చనిపోయే స్థితికి వెళ్తున్నారు. కొంతమంది చనిపోతూ ఉన్నారు. చూడండి, ఈ యొక్క నిజమైనటువంటి ప్రేమ నేటి దినాలలో కనిపించకుండా పోతా ఉన్నది, కనుమరుగైపోతూ ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆలోచన చేసినట్లయితే మనం ఎంతగానో ప్రేమిస్తాం, వారి నుంచి తిరిగి మరలా ప్రేమను ఆశిస్తూ ఉంటాం. మనం ఎంతగా ప్రేమిస్తూ ఉన్నామో ఎదుటివారు కూడా అంతే ప్రేమించాలి అని ఆశపడుతూ ఉంటాం. కానీ ఎదుటివారి యొక్క స్వభావం ఎలా ఉంటుందో అర్థం కావటం లేదు. యవన బిడ్డలు యవన ప్రాయంలో ప్రేమించుకుంటూ ఉన్నారు, కానీ మోసపోతూ ఉన్నారు. యవనస్తురాలు కావచ్చు, యవనుడు కావచ్చు, ఎక్కువ మొత్తంలో నేటి దినాలలో మోసాలే జరుగుతూ ఉన్నాయి. అదే రీతిగా భార్యాభర్తల మధ్య ప్రేమ, భర్త భార్యను మోసం చేస్తున్నది. అదే రీతిగా భర్త భార్యను మోసం చేస్తూ ఉన్నాడు. వీరిద్దరి మధ్య ప్రేమ మోసకరమైనటువంటి ప్రేమ. అనగా ఎక్కువ కుటుంబాలలో నేటి దినాన మరి భార్యలు పురుషులను చంపించేటువంటి స్థాయికి, భర్తలు భార్యలను చంపేటువంటి స్థాయికి వెళ్తున్నారు. వీరి మధ్య ప్రేమ కనుమరుగైపోతా ఉన్నది, భార్యాభర్తల మధ్య ప్రేమ. అదే రీతిగా తల్లిదండ్రులుగా చూసినట్లయితే మరి ఎంతో ప్రయాసపడి రెక్కల ముక్కలు చేసుకొని తిని తినక కడుపు కట్టుకొని బిడ్డలను ఉన్నతమైనటువంటి చదువులు చదివించి ఉన్నతమైనటువంటి స్థితికి బిడ్డలను పంపించాలి, ఉన్నతమైనటువంటి స్థితిలో నా బిడ్డలు ఉండాలి అని తల్లిదండ్రులు ఆశపడి ప్రయాసపడి బిడ్డలను చదివిస్తూ ఉంటే చివరికి తల్లిదండ్రులను చూడలేనిటువంటి స్థితిలో బిడ్డలు తయారవుతూ ఉన్నారు. అనగా తల్లిదండ్రులుగా ప్రేమిస్తూ ఉన్నారు, కానీ బిడ్డలు తిరిగి ప్రేమించలేకపోతా ఉన్నారు ఎక్కువ మంది. అనగా నేటి దినాన స్వచ్ఛమైనటువంటి ప్రేమ కనుమరుగైపోతూ ఉన్నది. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములో ప్రేమ నిన్ను మోసం చేయవచ్చునేమో, ఈ లోకములో ఉన్నటువంటి ప్రేమికుడు ప్రేమికురాలు నిన్ను మోసం చేయవచ్చునేమో, కానీ నిజమైనటువంటి ప్రేమ ఒక ప్రేమ ఉన్నది.
లోకము సరైనటువంటి రీతిలో గుర్తించలేనటువంటి ప్రేమ ఈ లోకంలో ఒక్కటి ఉన్నది, అదే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రేమ. అందుకంటాడు కదా యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనములో, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, ఎంతో ప్రేమించెను. ఆ ప్రేమకు హద్దులు లేవు, అవధులు లేవు. చూడండి, హద్దులు లేవు, అవధులు లేవు. నీవు ప్రేమించినా ప్రేమించకపోయినా నిన్ను ప్రేమించేటువంటి వాడు. ఈ లోకములో నీవు ప్రేమిస్తూ ప్రేమించబడాలని కోరుకుంటూ ఉన్నావు. అదే రీతిగా నీవెవరవో తెలియదు, నువ్వు ఎటువంటి వ్యక్తివో తెలియదు, అయినను నిన్ను ప్రేమించేటువంటి వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు. ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారు. అందుకే ఆయన ఒక మాట మాట్లాడుతుంటున్నాడు కదా, యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయం మూడవ వచనంలో, శాశ్వతమైనటువంటి ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను. ఎవరైనా చెప్పగలరా? ఎవరైనా మాట ఇవ్వగలరా? శాశ్వతమైనటువంటి ప్రేమ. చూడండి, ఈ ప్రేమకు హద్దులు లేవు, అవధులు లేవు. ఎంతగా ప్రేమించేటువంటి వాడు, ఎంతగా ఈ లోకంలో నిన్ను ప్రేమించేటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా? ఏ రోజైనా ఆలోచన చేసావా? కానీ యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు కదా, శాశ్వతమైనటువంటి ప్రేమతో ముదిమి వచ్చే వరకు, నీవు ఈ లోకమును విడిచేంత వరకు నేను నిన్ను ప్రేమిస్తాను అంటున్నాడు. చూడండి, ఈ లోకంలో ఎవరినో ప్రేమించి, ఎవరినో ఇష్టపడి, వారు ప్రేమించలేదని సూసైడ్ చేసుకునేదాకా పోయేటువంటి నీ బ్రతుకులో ఒక వెలుగు యేసుక్రీస్తు ప్రభువారు. ఎందుకంటే ఆయన వైపు గనక నీవు తిరిగినట్లయితే శాశ్వతమైనటువంటి ప్రేమ. చూడండి, నీవు ప్రేమించినటువంటి వారు నువ్వు ఒక మాట అంటే పడకపోవచ్చు, కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఎన్ని మార్లు నువ్వు దూరమైన ఆయన యొక్క ప్రేమ ఏంటో తెలుసా? తిరిగి తన దగ్గరకు తెచ్చుకునేటువంటి తత్వం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఓ యవనస్తుడా, తల్లిదండ్రులారా, అదే రీతిగా ఇంకా అనేక మంది ప్రేమ లేక, ప్రేమలో ప్రేమించబడలేని స్థితిలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ఆలోచించవలసినటువంటి విషయం ఏంటంటే, దేవుడు నిన్ను శాశ్వతమైనటువంటి ప్రేమతో ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన వైపు తిరగగలిగితే ఎంత ధన్యతో, ఎంత సంతోషం ఆలోచన చేయండి. ఆయన నిన్ను ప్రేమించి కొన్ని నీ గురించి కొన్ని కార్యములు కూడా చేస్తూ ఉన్నాడండి. చూడండి, ఒక మాట చూసినట్లయితే రోమపత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము, మనమింకనూ ఈ లోకానుసారముగా ఆయనను ప్రేమింపకపోయినను, ఆయనకు లోబడకపోయినను, ఆయనను అంగీకరించలేకపోయినను ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడంట. చూడండి, నువ్వు ఎటువంటి వ్యక్తివైనా, ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ జాతి అయినా, ఏ రంగైనా, అటు ఎత్తువాడివైనా పొట్టివాడివైనా, ఎలాగ ఉన్నా సరే నిన్ను ప్రేమించేటువంటి వ్యక్తి అంటూ ఆయన. చూడండి, ప్రేమైనటువంటి దేవుని సంగమా, ప్రేమించి ఏం చేస్తున్నాడో తెలుసా? ఏం చేస్తున్నాడో తెలుసా? ఆయన దగ్గరకు నిన్ను తీసుకోవటానికి తన ప్రాణమునే అర్పిస్తూ ఉన్నాడు. అనగా ఎందుకు అంటే దేవుడు పరిశుద్ధుడు కాబట్టి, ఆయన దగ్గరకు వచ్చేటువంటి వారు పరిశుద్ధులుగా ఉండాలి కాబట్టి ఆయన నీ కొరకు ప్రాణముని ఇస్తూ ఉన్నాడు. చూడండి, ఎవరైనా ఇవ్వగలరా? ప్రాణము తీసే వాళ్ళు ఉన్నారు, కానీ ప్రేమికుల కోసము ప్రేమించినటువంటి వారిని ప్రాణాలు తీసేటువంటి వారు ఉన్నారు, కానీ ప్రేమించినటువంటి వారి కోసం ప్రాణాలు ఇచ్చేటువంటి వారి ఈ లోకంలో ఎవరున్నారు? కానీ ఒక్కడున్నాడు, ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. నీవు పాపిగా దూరస్తుడిగా నీవు ఉన్నను నీ కొరకు ప్రాణము ఇచ్చినటువంటి వాడు. అదే రీతిగా ఇంకొక మాటను గనక మనము ధ్యానించగలిగినట్లయితే, ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనం గనక చూసినట్లయితే, ఆయన ప్రేమ చేత ప్రాణమును నాశనమను గోతి నుండి విడిపిస్తాడు. ఆయన ప్రేమ చేత. చూడండి, నువ్వు ప్రేమలో గనక ఓడిపోయి ఉంటే ఆయన ప్రేమ చేత ఆ నాశనం అనేటువంటి గోతి నుండి నిన్ను విడిపిస్తాడంట. ఆయన దగ్గరకు గనక నువ్వు వచ్చినట్లయితే, ఇదిగో నీ ప్రేమలో ఓడిపోయి చనిపోవాలనేటువంటి చెడ్డ ఆలోచనలు, చెడ్డ తలంపులతో నీవు ఉన్నావే, నీవు గనక ఒక్కసారి ఆలోచన చేసి గనక ఆయన యొద్దకు వచ్చినట్లయితే, ఆయన అంటున్నాడు కదా, ఆ మరణకరమైనటువంటి ఆ యొక్క గోతి నుండి నేను నిన్ను విడిపిస్తాను, అంతకు మించినటువంటి ప్రేమను నీకు నేను అందిస్తానంటున్నాడు. లోకంలో ఎవరు ఇవ్వలేనటువంటి ప్రేమ నేను ఇస్తానంటున్నాడు. చూడండి, ప్రేమించబడటం లేదని చెప్పి, ప్రేమలో మోసపోయానని చెప్పి సూసైడ్లు చేసుకోవటానికి, అనగా అనేక రీతులుగా దూరం అవటానికి, సమాజం నుండి దూరం అవుతూ మెంటల్గా డిస్టర్బ్ అవుతున్నటువంటి నీకు, ఓ ప్రియ సహోదరి సహోదరుడా, ఓ యవన బిడ్డ, ఆలోచన చేయి. ఆ మరణకరమైనటువంటి గోతి నుండి నేను నిన్ను కాపాడుతాను అంటున్నాడు. కాపాడుతాను. ఎవరు ప్రేమించినా ప్రేమించకపోయినా నేను నిన్ను ప్రేమిస్తానంటున్నాడు. రాగలవా ఆయన దగ్గరకు? అదే రీతిగా ఇంకొక మాటను చూసినట్లయితే కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదమూడవ వచనంలో చాలా స్పష్టమైనటువంటి మాట రాయబడి ఉన్నది. ఏంటి అంటే, ఆయన రాజ్య నివాసులుగా చేస్తానంటున్నాడు. అనగా ఆయన దగ్గరకు తీసుకుంటానంటున్నాడు.
చూడండి, బాధపడుతున్నటువంటి నీవు ఆయన దగ్గరకు వస్తే ఆయన రాజ్య నివాసులుగా ఆయన చేస్తానంటున్నాడు. ఆయన రాజ్యములో శాశ్వతమైనటువంటి నివాసం నీకు ఇస్తానంటున్నాడు. అదే రీతిగా ఇంకొక మాట మనం చూసుకుందాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం రెండవ వచనం గనక చూసినట్లయితే, ప్రేమలో విడిచిపెట్టబడినటువంటి నిన్ను అంటున్నాడు కదా, పరిమళ సువాసనగా మారుస్తాను అంటున్నాడు. ఏ ఒక్కరూ నిన్ను మోసం చేయొచ్చు, కానీ ఆయన అంటున్నాడు కదా, అనేక మంది చేత ప్రేమించబడే విధంగా నేను నిన్ను చేస్తానంటున్నాడు. ఎప్పుడంటే ఆయన దగ్గరకు వచ్చినప్పుడు, యేసుక్రీస్తు ప్రభువారు అనేటువంటి పరిమళ సువాసన దగ్గరకు నిన్ను నీవు వచ్చినప్పుడు నిన్ను కూడా తన యొక్క రూపములో పరిమళ సువాసనగా మారుస్తానంటున్నాడు. అనగా అనేక మంది చేత ప్రేమించబడే విధంగా చేస్తానంటున్నాడు. ఏ ప్రేమ లేకైతే నేను చనిపోతాను అనుకున్నావో, ఏ ప్రేమ లేక సమాజానికి దూరమయ్యావో వారందరూ కూడా నిన్ను ప్రేమించి గౌరవించే విధంగా చేస్తానంటున్నాడు. పరిమళ సువాసనగా మారుస్తానంటున్నాడు. చూడండి, ఎవరైనా ఇవ్వగలరా? ఎవరైనా ఈ యొక్క వాగ్దానం చేయగలరా ఏ వ్యక్తి గురించి కూడా పరిమళ సువాసనగా ఉంటారు అని? కానీ యేసుక్రీస్తు ప్రభువారు తన రక్తం చిందించి, తన రక్తము కార్చి నీ కొరకు నీ కొరకు నిన్ను పరిమళ సువాసనగా మార్చటం కొరకు తన ప్రాణాన్ని అర్పించాడు. ఇంత గొప్ప ప్రేమికుడు ఎవరైనా దొరుకుతారా? అదే రీతిగా ఇంకొక మాట ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనంలో అంటున్నాడు కదా, మనము ఆయన దగ్గర ఉండటానికి పరిశుద్ధులమును నిర్దోషులుగా చేస్తాడంట. ఎలా చేస్తాడంట? ఆయన నిన్ను ప్రేమించి విడిచిపెట్టుటలా పరిశుద్ధులమును నిర్దోషులముగా ఉన్నట్లు చేస్తాడంట. చూడండి, ఎవరైనా ఏ ప్రేమికుడైనా ప్రేమికురాల కోసం కానీ ప్రేమికుడి కోసం కానీ ఇంత త్యాగము చేసేటువంటి ప్రేమికుడు ఎవరైనా ఉన్నారా? ప్రియ సహోదరి, ఈ లోకంలో సహోదరుడా, యవన బిడ్డ, ఆలోచన చేసావా? ఇంతగా ప్రేమించేటువంటి వాడు, ఇంతగా ప్రేమించి ప్రాణము పెట్టేటువంటి వాడు, పరిమళ సువాసనగా మార్చగలిగినటువంటి వాడు, సమాజంలో నీకు గౌరవము తెచ్చగలిగినటువంటి వాడు ఎవరైనా ఉన్నారా? ఏ ప్రేమికుడైనా ఈ రీతిగా చేయగలడా? చేయగలడు. ఎవరు అంటే ఒక యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే చేయగలడు. నిజమైన ప్రేమ యేసుక్రీస్తు ప్రభువారిది, శాశ్వతమైనటువంటి ప్రేమ యేసుక్రీస్తు ప్రభువారు. నిన్ను మనిషిని నిన్నును నిన్ను బట్టి నిన్ను ప్రేమించగలిగినటువంటి ప్రేమ యేసుని ప్రేమ. ఈ లోక ప్రేమలు నమ్మకు, మోసపోకు. ఒకవేళ మోసపోతే దూరం ఆలోచించకు, ప్రాణము తీసుకునేటువంటి స్థాయికి వెళ్ళమాకు. ఎందుకంటే ఈ లోక ప్రేమ వ్యర్థము. ఇది అరవై డెబ్బై సంవత్సరములు అనగా ఈ జీవితము నీవు జీవి ఈ లోకంలో ఉన్నంత వరకు ఈ లోక ప్రేమ, కానీ శాశ్వతమైనటువంటి ప్రేమ ఉంది సహోదరి సహోదరుడా, అది యేసుక్రీస్తు ప్రభువారి ప్రేమ. అందుకంటున్నాడు కదా ఒక మాట ద్వితీయోపదేశకాండం ఐదవ అధ్యాయం పదో వచనంలో, నన్ను ప్రేమించిన ఆజ్ఞలు గైకొని వారి విషయంలో వేయి తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను. బా, ఇంత గొప్ప ప్రేమ.
ఎంత గొప్ప ప్రేమ ఈ లోకంలో ఎక్కడ దొరుకుతుందండి? ఏమిచ్చినా దొరకదు. కానీ యేసయ్య అంటున్నాడు కదా, ఉచితముగా ఉచితముగా ఇదిగో నా చేతులు చాచి మిమ్మల్ని పిలుస్తూ ఉన్నాను, రండి నా హస్తంలోనికి. యవన బిడ్డ, ప్రేమలో ఫెయిల్ అయి సూసైడ్ చేసుకోవాలని ఆశతో ఉన్నావా? సూసైడ్ చేసుకోవాలనేటువంటి బాధలో ఉన్నావా? తల్లిదండ్రులారా, బిడ్డలు మోసం చేశారని బాధపడుతున్నారా? ఓ భార్యగా ఉన్నటువంటి స్త్రీ, భర్తగా ఉన్నటువంటి పురుషుడు, మరి ఒకరి మధ్య ఒకరికి సరైనటువంటి ప్రేమ లేక గందరగోళ పరిస్థితుల్లో ఉన్నారా? ఒక్కసారి యేసయ్య వైపు చూడగలరా? ఎందుకంటే ఆయన శాశ్వతమైనటువంటి ప్రేమను పంచేటువంటి వాడు, సమాధానము దయచేసేటువంటి వాడు. అంతకు మించినటువంటి ప్రేమ ఈ లోకములో అసలు దొరకనే దొరకదు. ఆలోచన చేయి, సరైనటువంటి నిర్ణయం తీసుకో. ఇప్పటికైనా యేసయ్య వైపు చూడు, నిజ ప్రేమను నీ జీవితంలో పొందుకో. ఉన్నతమైనటువంటి పరిమళ సువాసనగా నీ జీవితాన్ని మార్చుకో. దేవుడి చిన్ని మాటలను దీవించునుగాక.